మరి అన్ని ఆఫీసులలో ఫోటోలు ఉండాలి. మరి అలాగే తెలంగాణ జాతిపితగా మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించాలని వారిని తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘ రాష్ట్ర కోశాధికారిగా డిమాండ్ చేస్తున్నాను. మరి అది మా సాధ్యమైన కోరిక, అన్ని జాతులకు ఉపయోగపడేటట్టు డిఎస్పీ గారు కూడా మరి జిల్లాలో కమిషనర్లలో పంపవలసిందిగా మా ఒక విన్నపం అనేది కోరుకుంటున్నాను.
సాధిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను, సాధిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను.
నేను పంపిస్తలే, నేను పంపిస్తలే.
సాధిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను, సాధిస్తాం జయశంకర్ సార్ ఆశయాలను.
సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్లకి, నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సారు చాలా ముఖ్యమైన తెలంగాణ కోసం పోరాడిన మొదటిగా మనకి పేరు వచ్చేది జయశంకర్ సార్దే. అలాంటి వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరము. తనకి తెలంగాణ మీద చాలా మంచి ఉన్నతమైన భావాలు, రాష్ట్రాన్ని ఒక మంచి రంగాల్లో ముందుకు వెళ్ళాలని, మన తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే వ్యక్తి. అలాంటిది చాలా చాలా కష్టపడి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. మీరు అన్నట్టు ప్రతి ఒక్క ఆఫీసులో కూడా తెలంగాణ ఉద్యమకర్తగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఫోటో పెట్టుకోవాలి. అది న్యాయమైన కోరిక మీరు కోరింది. దానికి మా మున్సిపాలిటీ తరఫున కూడా మేము కౌన్సిలర్తో మాట్లాడి అందరూ సహకరించి ప్రతి మా మున్సిపాలిటీలో అయితే పెట్టుకోవడానికి మేము ప్రయత్నిస్తాము. మీ కోరికను మేము మంచి హృదయంతో.
మున్సిపాలిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా ప్రతినిధులు గారికి, మన విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు మన గారికి, అదేవిధంగా వారి గారికి, ఇచ్చినటువంటి వివిధ హోదాలటువంటి నాయకులందరికీ హృదయపూర్వకమైన తెలంగాణ ఉద్యమ నమస్కారములు. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సారు కులానికో, మతానికో, వర్గానికో, వర్ణానికో కాదు ఆ వ్యక్తి. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించి ఈ 29 రాష్ట్రాలను కావడానికి మహానటులు, మహానుభావులు, ఆయన మన తెలంగాణ మహనీయులని మన గత ప్రభుత్వాలు గుర్తించాయి. మరి ఎందుకు గుర్తించిందో నాకైతే తెలియదు. గవర్నమెంట్ ఆఫీసులో ప్రతి సంవత్సరము ఆయన జయంతులు, వర్ధంతులు చేసుకుంటూ వస్తున్నారు. మరి అనివార్య కారణాల వల్ల ఈ మధ్యకాలంలో ఎవరు కూడా దాన్ని మరి తొలగించడం జరిగింది. మరి ఇప్పుడే గవర్నమెంట్లో ఈ విధంగా చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పిలిచి వర్ధంతులు చేసే, జయంతులు చేసే సందర్భాలు కాదు. వారి త్యాగ ఫలితమే ఈ రోజు మన స్వేచ్ఛ వాయువులు మనం పీలుస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ఈ యొక్క అభ్యున్నతకు, తెలంగాణలో చిన్న రాష్ట్రాలు ఎప్పుడైతే విడిపోయి డెవలప్ అయితే అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఏమైతే పొందుపరిచారో వాటి అమిట్మెంట్లోనే మన జయశంకర్ సార్ గారు ఈ విధంగా వారు ఆ ముందుకు కంకణం కట్టుకొని వారి ద్వారా అనేకులు ఈ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది శక్తి సామర్థ్యాలు కొట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముందు బాగా నిలిచినటువంటి వ్యక్తులను మనం కొనియాడుకోవటం, వారి యొక్క స్మరణ గుర్తు చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే అలాంటి మహానుభావులు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మన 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 తెలంగాణ రాష్ట్రంలో జన్మించడం ఎంతో నేను సంతోషిస్తూ వారికి ఘన నివాళి అర్పిస్తూ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కోదాడలో ఉన్నటువంటి బాయ్స్ హై స్కూల్లో ఉన్నటువంటి ముందున్నటువంటి భవిష్యత్తులో ఇంకా ఏర్పాటు చేసుకోవడానికి చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో కోదాడ అన్ని పార్టీల సహకారంతో తీసుకొని ముందు పోతాను తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎమ్మెల్యే కలెక్టర్ ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఫోటో పెట్టాలనే ఒక ముఖ్యమంత్రి గారి ఆశయం. వారు నిన్న గెజిట్ పాస్ చేశారు. ఆ గెజిట్ ప్రకారం ఈ రోజు మున్సిపాలిటీలో ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం అంతకాలం కూడా ఎవరు కూడా ఒక మున్సిపాలిటీ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీ కావచ్చు పెట్టలేదు.
అరే ఎన్నికి రారా, కనబడరా, నీ చేయి పడుతుంది.
ఈ రోజు పెట్టారు. వారు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
చైర్పర్సన్ గారికి, వార్డు కౌన్సిల్ గారికి మరి మా విన్నపం ఏంటంటే, ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సారు ఒక కోరిక ఉన్నది.
నేషనల్ స్టేట్ తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్కి మరి సిద్ధాంతకర్త అని, అట్లాగనే తెలంగాణ జాతిపిత అనేది ఒకటి ప్రకటించాలా, తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించాలని. మరి గత ప్రభుత్వాలు గుర్తించనటువంటి అటువంటి విషయాలు మరి అనేక గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో, అన్ని ఆఫీసులలో కూడా జయశంకర్ చిత్రపటాలు ఉండేవి. మరి అటువంటి చిత్రపటాలు మొత్తం కూడా తొలగించడం జరిగింది. మరి తప్పనిసరిగా మళ్ళీ ఆ చిత్రపటాలు మొత్తం అన్ని ఆఫీసుల్లో ప్రకటించాలని మరి మున్సిపల్ చైర్మన్ గారిని, మరి అన్ని వార్డు కౌన్సిల్ కూడా గవర్నమెంట్ ప్రకటించాలని మీరు సభాముఖంగా మనం చేసుకుంటూ తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం స్టేట్ కోశాధికారిగా మోత్కూరి గారి నా డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని.